karthikapuranam 22వ అధ్యాయం. పురంజయుడు వశిష్ఠుల సూచనల ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున స్నానశుద్ధితో దేవాలయానికి వెళ్లి శ్రీమన్నారాయణుణ్ణి షోడశోపచారాలతో భక్తితో పూజించాడు. హరినామ సంకీర్తన చేస్తూ సాష్టాంగ నమస్కారం చేసి ఉదయాన్నే నదికి వెళ్లి పవిత్ర స్నానం చేసి ఇంటికి తిరిగి వచ్చాడు. అప్పుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఆయనకు ఎదురుగా వచ్చాడు. అతను తులసి మాలలతో కాంతివంతంగా ఉన్నాడు. అతను పురంజయుణ్ణి చూసి ఇలా అంటాడు, రాజా, ఆందోళన చెందకు. వెంటనే నీ సైన్యాన్ని కూడా తీసుకొని యుద్ధానికి సిద్ధమవు. నీ రాజ్యము తిరిగి నీదవుతుంది అని ఆశీర్వదించి అదృశ్యమయ్యాడు. పురంజయుడు ఆ వృద్ధుణ్ణి దైవస్వరూపుడని భావించి ఆయన మాటల ప్రకారమే యుద్ధానికి బయలుదేరాడు. శత్రురాజులతో ఘోర యుద్ధం సాగింది. పురంజయుని సైన్యం ధైర్యంగా పోరాడి శత్రువులను ఓడించింది. శ్రీమన్నారాయణుడు ఆయన విజయానికి సహకరించాడు. చివరికి పురంజయుడు యుద్ధంలో విజయం సాధించాడు. తన రాజ్యాన్ని తిరిగి పొందాడు. ఇదంతా అత్రి మహర్షి అగస్త్య మహామునికి చెబుతూ ఇలా అంటాడు, ఇది మొత్తం శ్రీహరి కటాక్షం వలనే జరిగింది. ఆయన భక్తులకు శత్రుభయం ఉండదు. హరినామ స్మరణ చేసే వారికి విషం కూడా అమృతమవుతుంది. ప్రహ్లాదుడు విషాన్ని తాగిన శ్రీహరి అనే నామస్మరణ వలన అది అమృతమైంది కదా. హరినామంతో సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవి అయ్యాడు. హరినామ స్మరణ వలన శత్రువు కూడా మిత్రుడవుతాడు. అధర్మం ధర్మమవుతుంది. కానీ దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మమవుతుంది. కార్తీక మాసంలో ప్రతిదినం పవిత్ర నదిలో స్నానం చేసి దేవాలయంలో దీపం వెలిగించి దీపారాధన చేసిన వారికి సర్వ విపత్తులు తొలగిపోతాయి. జీవితం సౌఖ్యముతో నిండిపోతుంది. విష్ణు భక్తి మరియు భక్తి శ్రద్ధతో వ్రతం చేసే వారెవరైనా జాతి, కులం భేదం లేకుండా సమాన పుణ్యాన్ని పొందుతారు. బ్రాహ్మణుడైనా వేదాలు చదివినా కానీ విష్ణు భక్తి లేకపోతే అతను శూద్రునితో సమానుడు. కానీ హరినామాన్ని జపించి వైష్ణవుని హృదయంలో స్వయంగా భగవంతుడు నివసిస్తాడు. దైవభక్తి మాత్రమే సంసార సాగరాన్ని దాటించే మార్గం. భక్తికి జాతి భేదం లేదు. విష్ణు భక్తి ఫలితాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకుడు, మరెందరో మహర్షులు మరియు రాజులు విష్ణు భక్తి వల్లే మోక్షాన్ని పొందారు. శ్రీహరి భక్తులను కంటికి రెప్పలా కాపాడుతాడు. ఎవరికైనా తాము వ్రతాలు చేయలేని స్థితిలో ఉంటే తమ ద్రవ్యాన్ని, అంటే వారు స్వయంగా కొన్న నూనెను ఉపయోగించి ఇతరుల చేత చేయించిన పుణ్యఫలం పొందుతారు. విష్ణు భక్తులు పరస్పరం ఒకరికొకరు సహాయకులు, లోకానికి రక్షకులు. అందుకే ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపదలను ప్రసాదిస్తూ కాపాడుతూనే ఉంటాడు. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, 1000 సూర్యుల తేజస్సుతో కాంతివంతుడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందమూర్తి. 14 లోకాలను తనలో ధరించి కాపాడే ఆదినారాయణుడు. అటువంటి మహావిష్ణువుకు అత్యంత ప్రియమైనది కార్తీక మాస వ్రతం.
ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసేవారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో సహా ప్రత్యక్షమవుతాడు. ఆ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. కార్తీక మాసంలో శుచిగా పురాణ పఠనం చేసేవారు తమ పితృదేవతలను సంతోషింపజేస్తారు. ఇది ముమ్మాటికి నిజం అని అత్రి మహర్షి చెబుతూ ఉన్నాడు. ఇక ఇదే కార్తీక పురాణంలోని 22వ అధ్యాయం సంపూర్ణం.
Thanks for watching. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.